నాడు మీ యొక్క అందరి అభిమానాలతోటి ఏంటి నాకు ఈ సన్మానం చేసినందుకు మీ గ్రౌండ్ కమిటీ వారికి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. ఏంటి పెద్దలకి చిన్నలకి అందరికీ ధన్యవాదాలు. దీంట్లో 90 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ దాకా ఉన్నారు, అందరికీ ధన్యవాదములు. ఒక్క నిమిషం సార్. నా ఈ పదవి విరమణ 10 మందిలో పనిచేసే యొక్క అవకాశాన్ని కోల్పోయానేమో కానీ ఇలా 100 మందిలో గడిపే అవకాశాన్ని ఇచ్చింది. ఇంతమంది మిత్రులు ఇచ్చింది నాకు ఈ గ్రౌండ్. జస్ట్ ఈ 2.5 అవర్స్ నుంచి 2.5 years, just 2.5 years ఈ యొక్క గ్రౌండ్ కాబట్టి ఈ దరిదాపు 100 ఏంటంటే 100 కంటే ఎక్కువ మంది మిత్రుల్ని నాకు చూపించింది. కాబట్టి నేను ఏదో పదవి విరమణ చేస్తున్నా అని నాకు ఎటువంటి బాధ కానీ ఎటువంటి ఏది కానీ ఏమీ లేదు. నేను చాలా సంతోషంగా నేను 60 కావచ్చు 20 లాగా మీతో గడుపుతానని నేను ఈ విధంగా తెలియజేస్తున్నా.
చేస్తాం మేము.
మేము నలుగురు అన్నదమ్ములం. నేనే పెద్దవాడిని. అంతా ఎంప్లాయీసే. నెక్స్ట్ మా అబ్బాయి, మా కోడలు, మా అమ్మాయి, మా అల్లుడు. మా అమ్మాయి అల్లుడు యూకేలో ఉంటారు. మా అబ్బాయి కోడలు బెంగళూరులో ఉంటారు. అందరు నలుగురు జాబ్ చేస్తారు. నలుగురు జాబ్ చేస్తారు. నలుగురు జాబ్ చేస్తారు. There is no problem, there is no problem to me sir. మనుషుల తర్వాత తప్పులు చేస్తుంటాం, ఒప్పులు చేస్తుంటాం, అంటే చిన్న చిన్న తప్పులు జరుగుతుంటాయి. అయితే మనం ఎంత పర్సంటేజ్ తప్పులు చేస్తున్నాం, ఎంత పర్సంటేజ్ ఒప్పులు చేస్తున్నాం అని మన మనసు తెలుస్తుంది. అంటే నేను గర్వంగా చెప్పుకుంటా, అంటే 80% మాత్రం నేను తప్పు చేసి ఉండేవాడిని కాదు. ఓ 20% ఏమో తప్పులు జరిగి ఉండొచ్చు. ఈ 80%కి నా తల్లిదండ్రుల యొక్క ఈ 80% మా తల్లిదండ్రులు ఇచ్చిన గౌరవం, తల్లిదండ్రులు ఇచ్చిన అభిమానం, తల్లిదండ్రులు ఇచ్చిన అభిమానత. ఈ 20% నా స్వయం కృతాపరాధం చేసి ఉన్నట్టయితే ఈ 20% స్వయం కృతాపరాధం. Okay, thank you.
ఈరోజు మన మూర్తి గారు ఎల్లుండి రేపు 30వ తారీఖు తప్పనిసరిగా 61 సంవత్సరం పూర్తి చేసుకున్నారు కాబట్టి రిటైర్ అవుతున్నారు. మరి రిటైర్మెంట్ అనేది అది మన చేతిలో ఉండదు, మనం పుట్టినరోజే నిర్ణయింపబడి ఉంటుంది. అది మంచి రోజా చెడ్డ రోజా అష్టమా కష్టమా అన్నీ ఏం చూడరు. మనం ఎప్పుడైతే పుట్టినామో మనకు 61 రాగానే ఆ రోజే మన రిటైర్మెంట్ అనేది నిర్ణయించబడుతుంది. కాబట్టి రిటైర్మెంట్ అనేది తప్పనిసరి. మరి చాలా మంది రిటైర్ అవుతుంటారు. మరి సమాజానికి సంబంధం లేని వాళ్ళు, సమాజానికి ఎంతో సేవ చేసేవాళ్ళు, మరి ఇంకా వివిధ రంగాల్లో ఆరితేరిన ఉండి మరి ఉద్యోగరీత్యా కొంత కొంత వాళ్ళ బయటపడలేక వాళ్ళ మనస్తత్వాలు దాచుకుంటూ ఉద్యోగం చేసి ఇక రిటైర్ అయిన తర్వాత వాళ్ళు ఎక్స్పోజ్ అవుతారు. మరి దాంట్లో ఆ ఎక్స్పోజ్ అయినప్పుడు మరి మూర్తి గారు ఏ రంగాన్ని ఎంచుకుంటారో కానీ మొత్తానికి జనబాహుళ్యానికి, జనానికి, 10 మందికి మంచి చేసేటువంటిది, 10 మందికి ఉపయోగపడేటువంటి ఒక రంగాన్ని ఎంచుకొని వారి సేవలు మరి విద్యారంగానికే కాకుండా ఈ జనబాహుళ్యానికి ఉపయోగపడాలని చెప్పని వారు ముందు ముందు ఇంకా మంచిగా అందరితో మంచి అనిపించుకొని మంచిగా రాణించాలని, వారికి మంచి ఆరోగ్యాలు, మంచి ఐశ్వర్యాలు కలగాలని చెప్పని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను.
నమస్కారం. ఈరోజు ఇక్కడ 61 సంవత్సరం పూర్తి చేసుకొని రిటైర్మెంట్ అవుతున్న మూర్తి వెంకట పివి రమణమూర్తి, మేము మూర్తి మూర్తి అంటాము. అయితే మేము 47 సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్. అప్పటి నుంచి అంటే ఇంటర్మీడియట్ దగ్గర నుంచి అప్పటి నుంచి ఫ్రెండ్స్. తర్వాత ఖమ్మంలో కూడా సెటిల్ అయ్యాము, పక్క పక్కన ఉన్నాము, బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం, ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఈరోజు రిటైర్మెంట్ అయిన సందర్భంగా వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. అట్లనే లక్ష్మి చాలా ఇదిగా వాళ్ళిద్దరూ బాగా ఇదిగా ఉంటారు, అదే విధంగా కంటిన్యూ కావాలని అదే ప్రేమలతోని. తర్వాత రిటైర్ అయ్యాము, రిటైర్ అయ్యాము, మీకు ఏం పని ఉంది ఇప్పుడు, ఆగండి తర్వాత పెడతాము అని అనకుండా.
ఇవాళ మూర్తి గారు రిటైర్మెంట్కి ఇంత గ్రాండ్గా అందరూ వచ్చి సెలబ్రేషన్ చేయడానికి చాలా ఆనందంగా ఉంది. అందరికీ చాలా కృతజ్ఞతలు. ఇంకోటి ఏంటంటే 60 రిటైర్మెంట్ ముందు అంత స్ట్రగులు, పిల్లలు, పెళ్లి, పిల్లలు, చదువులు ఇవన్నీ ఉంటాయండి. అన్ని స్ట్రగుల్లే ఉంటాయి. ఆ స్ట్రగుల్ ఫేస్ చేసుకుంటూ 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 రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చేసరికి అన్ని క్లియర్ అయిపోయి ఉంటాయి. ఇక నుంచి అయినా మూర్తి గారు సెకండ్ ఇన్నింగ్స్ అంటే ఫస్ట్ ఇన్నింగ్స్ అన్ని బౌన్సర్స్, యార్కర్స్ అన్ని ఎదుర్కొంటూ సచిన్ టెండూల్కర్ ఏ విధంగా అయితే ఎదుర్కొంటూ అట్లా ఎదుర్కొంటు. కాబట్టి ఇప్పుడు చాలా ప్రశాంతంగా సునీల్ గవాస్కర్ ఆడినట్టు ఆడాలని నేను కోరుకుంటున్నాను. సునీల్ గవాస్కర్ జిడ్డాట ఆడతాడు, ప్రశాంతంగా ఆడతాడు, టెంప్ట్ కాడు. ఆ విధంగానే టెంప్ట్ కాకుండా హ్యాపీగా రిటైర్మెంట్ లైఫ్ మంచిగా పుణ్యక్షేత్రాలు తిరుగుకుంటూ వాళ్ళు భార్యాభర్తలు ఆనందంగా ఆరోగ్యంగా ఇక రిటైర్మెంట్ లైఫ్ గడపాలని మీకు కోరుకుంటున్నాను.
ఈ రిటైర్మెంట్ సమయంలో, విశ్రాంతి సమయంలో వారు చక్కగా చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అది మాత్రమే కాదు, మరి మూర్తి గారు ముఖ్యంగా రిటైర్మెంట్ అయిన తర్వాత ఇది కేవలం శరీరానికి మాత్రమే కాదు, ఇది మనకు సంబంధించింది, శరీరానికి మాత్రమే కాదు. ఎందుకంటే మూర్తి గారిని చూస్తే 61 ఏజ్, సార్ చూస్తే ఎలా ఉందంటే స్వీట్ 16 లానే ఉందండి.
61 కాదు, స్వీట్ 16 లాగానే ఉన్నాడు. అసలు అది కనుక ఉంటే అసలు మనందరూ ఆశ్చర్యపోవాలి. కాబట్టి ఎనీహౌ సారు రిటైర్మెంట్ అయిన తర్వాత ఆర్థిక పరిస్థితి, కుటుంబ నేపథ్యం, స్నేహితులు, సన్నిహితులు, బంధుత్వం మొత్తం కూడా పరిగణన తీసుకొని వారు వారి మనసును వారు ఎప్పుడు కూడా ఏం చేయాలంటే ఉత్తేజంగా ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా ఖాళీగా ఉంటే మనకి అన్ని జబ్బులు వస్తాయి. కాబట్టి వారిని సమాజ సేవ కానివ్వండి, ఇతర బిజినెస్ కానీ, ఇతరత్ర కానివ్వండి, వ్యాపకాలు కానీ అవన్నీ పెట్టుకోవాల్సిందిగా మరి వారు కోరుతూ మరి ఒకసారి వారు గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానం పలుకుతాం సార్. అలాగే.
మిత్రులు మన గ్రౌండ్కు రావడం జరిగింది. మాధవరెడ్డి గారు court employee, retired court employee, Krishna Reddy గారు ఆర్టీఓ రిటైర్డ్, ధనంజయ రెడ్డి గారు as a DE, now he is present working or not I don't know. ఈ ముగ్గురు మా గ్రౌండ్కి వచ్చి మూర్తి గారికి అభినందనలు తెలుపుతూ వచ్చినందుకు వాకర్స్ కమిటీ తరపున మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తాను. ప్రతిరోజు మూర్తి గారు మీ ముగ్గురు మాట రోజు చెప్తూనే ఉంటారు మాకు ఇక్కడ. వాస్తవంగా నాకు మూర్తి గారి కంటే తర్వాతనే పరిచయం అయినప్పటికీ రోజు ఒకసారి అది మేము దాన్ని తెలుపుకుంటా ఉంటాం. మీ అందరికీ ముగ్గురికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దయచేసి మీరు డయాస్ మీకు రావాల్సిన.
గా మీరు వాకర్స్ అసోసియేషన్ తరఫున ఇచ్చారు. మేమంతా కూడా క్లాస్మేట్స్ సత్తుపల్లిలో. దాదాపు 45 సంవత్సరాలు మా ప్రయాణం. మాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, వాడికి రాలేదు వాళ్ళకు. ఇప్పుడు ఏదంటే కొంత మంచి దాంట్లో జాయిన్ అయ్యాడు, సంతోషం. ఈరోజు రిటైర్మెంట్ అవుతున్న సందర్భంగా వాడికి వాళ్ళ మిస్సెస్కి హ్యాపీగా ఉండాలని, మనవడు మనవరాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రిటైర్ అవుతున్న మూర్తి, మేము కూడా సత్తుపల్లి నుంచే వచ్చిన వాళ్ళం. మా అప్పుడు ఇంటర్మీడియట్లో మా బ్యాచ్మేట్, కాకపోతే సెక్షన్స్ వేరు కానీ బ్యాచ్మేట్. ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా కలిసి తిరిగేవాళ్ళం. రేపు రిటైర్ అవుతున్న మూర్తికి ఆల్ the best and బాగా శేష జీవితం ఆయురారోగ్యాలతో గడపాలని కోరుకుంటున్నాను.